ఈరోజు గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి ఒక సీన్ ఫుల్గా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఆ సీన్ ఏంటి అంటే, అర్జెంటుగా మీటింగ్ ఉందంటూ రిషి వసు వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అయితే తను వంటగదిలో ఉన్నప్పుడు రిషి వచ్చినట్టుగా తనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ అక్కడ మాత్రం రిషి కనబడరు. అదేంటి అని చెప్పి అనుకునేసరికి బయటకు వచ్చేసరికి రిషి మాత్రం అక్కడే కూర్చుని ఉంటారు. సార్ మీరు లోపలికి వచ్చారా అని అడుగుతుంది. నేను ఎందుకు లోపలికి వస్తాను, వంటగదిలోకి రావాల్సిన అవసరం నాకేంటి అంటూ చెబుతూ ఉంటాడు. అయితే ఇంత ఎర్లీ మార్నింగ్ ఎందుకు వచ్చారు సార్ మా ఇంటికి అంటూ అడుగుతుంది వసుధార. ఈ పెన్ డ్రైవ్లో రేపు మీటింగ్కి సంబంధించి అర్జెంటుగా మీటింగ్ ఉంది, ఈరోజు నువ్వు ఖచ్చితంగా రావాలి, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నాయంటూ ఆ పెన్ డ్రైవ్ ఇచ్చేసి వెళ్ళిపోతారు. అయితే కాలేజ్కి వెళ్ళిన తర్వాత కూడా రిషి వసు ఆర్గ్యూ చేసుకుంటూ ఉంటారు. అక్కడే మహేంద్ర జగతి కూడా ఉంటారు. వసు, చెప్పండి సార్ ఎండీ గారు రమ్మంటే రావాలి కదా, మీటింగ్ ఉందంటూ మమ్మల్ని ఏం ప్రిపేర్ అవ్వనివ్వకుండా అంటూ మాట్లాడుతూనే ఉంటుంది. అనవసరంగా మీటింగ్ మధ్యలో వచ్చినట్టున్నాం, మనం వెళ్ళిపోదాం మహేంద్ర అంటూ జగతి మహేంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మాట్లాడితే ఎండి ఎండి అని అన్నిసార్లు ఎందుకంటావు అంటాడు రిషి. మీరు ఎండిఏ కదా సార్ అంటూ మళ్ళీ చెప్తుంది వస్తారు. ఈ సీన్ అయితే చాలా బాగుంటుంది. అసలు సీరియల్ వచ్చినప్పుడు కూడా చాలా చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుంది. ఈ ఎపిసోడ్ అనేది ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.